Telangana రాష్ట్ర స్థాయి ఆటో వర్కర్స్ యూనియన్ మూడవ మహాసభ కొత్తగూడెం పట్టణ కేంద్రంలోని పాల కేంద్రం నుండి కొత్తగూడెం క్లబ్ వరకు కార్మిక ప్రదర్శన ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా కొత్తగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే సాంబశివరావు ఆటో క్యాబ్ డ్రైవర్ల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఆటో వర్కర్స్ వారి డిమాండ్స్ తెలియజేస్తూ క్యాబ్ డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు, మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోయిన ఆటోలకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలని, అర్హులైన ఆటో డ్రైవర్లకు ఇందిరమ్మ ఇళ్లు, 50 సంవత్సరాలు దాటిన ఆటో డ్రైవర్లకు వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలని ఆటో డ్రైవర్ల సమస్యలను ఎమ్మెల్యే సాంబశివరావుకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆటో డ్రైవర్ల సమస్యలపై తీర్చే విధంగా హామీ ఇచ్చారు. అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏఐటీయూసీ గౌరవ అధ్యక్షులు షాబీర్ పాషా మాట్లాడుతూ ఆటో వర్కర్స్ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు కంచర్ల జమలయ్య, రాష్ట్ర కార్యదర్శి బి వెంకటేశం, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చూసావా? చావు దగ్గర మనమే, పుట్టుక దగ్గర మనమే, సంతాపం దగ్గర మనమే, డప్పు కొట్టే దగ్గర మనమే, మట్టి తీసే దగ్గర మనమే, అన్ని చోట్ల మనమే అన్నట్టుగా అన్ని చోట్ల ఉండే జెండా అన్ని సంఘాలకి ప్రేరణ కల్పించి సంఘాలు పెట్టినటువంటి జెండా ఏదైనా ఉందంటే అది ఎర్ర జెండా. ఎక్కువ భాగం ఏఐటీసీ. మీరు గమనం తీసుకోండి, సింగరేణి ఉంది ఏఐటీసీ, అంగన్వాడీ ఉంది ఏఐటీసీ, మధ్యాహ్న భోజన వర్కర్స్ ఉన్నారు ఏఐటీసీ, అలాగే విశాఖపట్నం ఏఐటీసీ, బ్యాంకులు ఏఐటీసీ, ఆర్టీసీ ఏఐటీసీ, మీ ఆటో వాళ్ళు ఆటో సంఘం ఏఐటీసీ. ఇంకా హైదరాబాద్ ఒక మహానగరం. ఆ మహానగరంలో ఉన్నదానిలో మన పెద్ద సంఘం అయితే అవ్వచ్చు కానీ మా వెంకటేష్ గారిని సలహా ఇచ్చారు, అడ్డల వారిగా బహుశా ఉండొచ్చు ఇంకా చాలా ఆ పెద్ద మహానగరం అడ్డ కమిటీలు వేయమని చెప్పి ఇక్కడ
మోటార్ కార్మికుల యొక్క జీవన స్థితిగతులు 78,000 సంవత్సరం తర్వాత కూడా దుర్బల స్థితికి నెట్టివేయదు. వీటిని బాగు చేయాలని 1969 నుంచి ఏఐటీసీ నాయకత్వంలో సంఘం పెట్టి అనేకమైనటువంటి పోరాటాలు చేయడం వల్ల మనం ఈ మేరకు ఉన్నాం. కానీ అలా పెరిగినటువంటి ధరల భారం ఇవాళ మన పత్రిక చూసాం. 105 రూపాయలు ఎక్కువ మంచి నూనె 110 అయింది, 60 రూపాయల పైన బియ్యం, చింతపండు, ఉప్పు, పప్పు, కరెంటు ఛార్జీలు, హాస్పిటల్ ఖర్చు, మనం నడిపేటటువంటి ఆటో, డీజిల్, సిఎన్జి రేట్ ఇవన్నీ ఆకాశాన్ని నింపుతా ఉన్నాయి. లీటర్ పెట్రోల్ 60 రూపాయలు 110 అయింది, డీజిల్ 100 రూపాయలు దాటింది, మన ఇంజన్ ఆయిల్ ధర పెరిగింది, మన టైర్ల ధర పెరిగినాయి, మన ఆటోకు సంబంధించిన అన్ని రకాల ధరలు పెరిగినాయి. కానీ మన ఆదాయం పెరగట్లేదు.